హలో అండి, welcome to Renuka's Culinary. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సాఫ్ట్గా క్రంచీగా ఉండే గోధుమ పిండి biscuites. ఈ biscuites ని చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ biscuites ని ఎలా తయారు చేసుకోవాలో ఈ video లో చూసేద్దాం. ఈ గోధుమ పిండి biscuites ని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక మూడు నుంచి నాలుగు వరకు యాలకుల్ని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్లో ఒక ముప్పావు కప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా బటర్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆయిల్తో ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ టు త్రీ మినిట్స్ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల biscuites అనేవి చాలా క్రంచీగా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదే మిక్సింగ్ బౌల్లో ఒక కప్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ముప్పావు కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బొంబాయి రవ్వ, ఒక చిటికెడంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా నెమ్మదిగా బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోకూడదు. చూడండి, video లో చూపిస్తున్నట్టుగా ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది చూడండి, video లో చూపిస్తున్నట్టుగా ఇలా విరిచి చూస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే biscuites చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పిండి అనేది ఇలా వచ్చింది కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని biscuites ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాక కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా biscuites లాగా షేప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న biscuites మీద డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయకుండా అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ చిన్న చిన్న biscuites లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, అన్ని biscuits ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బేక్ చేసుకోవడానికి ఒక మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. అలాగే ఇడ్లీ పెట్టుకునే ప్లేట్స్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న biscuits ని ఒక్కొక్కటిగా ఇడ్లీ ప్లేట్స్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్లోకి biscuites తీసుకున్నాక ఒక్కొక్క ప్లేట్ని ఇలా video లో చూపిస్తున్నట్టుగా బిస్కెట్ మీద బిస్కెట్ రాకుండా చూసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్స్ని తీసుకున్నాక ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని అందులో ఈ ఇడ్లీ ప్లేట్స్ని తీసుకోవాలి. వీటి మీద ఒక ప్లేట్ మూత పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ఒక twenty to thirty minutes bake చేసుకుంటే biscuites రెడీ అయిపోతాయి. చూడండి, థర్టీ మినిట్స్ తర్వాత biscuites అనేవి బాగా బేక్ అయిపోయాయి. ఇలా బేక్ అయిన biscuits ని ఇడ్లీ ప్లేట్స్తో బయటకు తీసుకోవాలి. ఇలా బయటకు తీసుకున్నాక ఒక టెన్ మినిట్స్ అలా చల్లారిన తర్వాత స్పూన్తో ఇలా తీసుకుంటే biscuites అనేవి రెడీ అయిపోయినట్టే. ఇలా అన్నిటినీ ఇడ్లీ ప్లేట్స్లోంచి సెపరేట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంతో tasty and crunchy biscuits ready అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.